నిన్నటి రోజు మాకు ఫిర్యాదుదారుడు వచ్చి వేణుగోపాలు, దాము వేణుగోపాల్ అనే అతను, అతని విలేజ్ గుంటపల్లి గ్రామము. అతని జగదుర్తి పొలంలో సర్వే నంబర్ 20Bలో అతనికి వాళ్ళ ఆయన పేరు మీద ఉంది, బ్రదర్స్ పేరు మీద ఉంది, పొలం ఉంది.
సుధా నేను చేతిలో పడుతున్నా.
అది డాటెడ్ ల్యాండ్గా చూపించినారు, అంటే చుక్కల భూమిగా చూపించినారు. దాన్ని చుక్కల భూమి నుండి రెగ్యులరైజ్ చేయడానికి కోసము కలెక్టర్కి ప్రపోజల్ పంపించాల. దానికోసం ఇతనికి ముందే ఇతను 8 నెలల కింద అర్జీ పెట్టుకున్నాడు, అది కాలేదు. 8 నెలల నుండి తిరుగుతున్నాడు. ఈరోజు ఈయన డిటి సునీల్ రాజు 35,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేసినాడు ప్రపోజల్ పంపడానికి కలెక్టర్కి.
మహేష్
35,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేస్తే అతను డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేనందున మా దగ్గర ఏసీబీ వాళ్ళ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేము కేసుగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు వచ్చి అతనికి డబ్బులు ఇచ్చి పంపించిన 35,000 అతను తీసుకుంటుండే రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాము. కెమికల్ టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది. కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది.
చుక్కల భూములకు సంబంధించి మొత్తం ఫ్రీ హోల్డ్ పెట్టినారు కదా సార్, అయినా ఇప్పుడు మళ్ళీ ప్రపోజల్ చేస్తున్నారు సార్.
ఇంకేమన్నా ప్రపోజల్ కలెక్టర్ దిగాలి కదా, వీళ్ళు పంపించాలంట. ప్రొసీజర్ ప్రకారము వీళ్ళు అర్జీ పెట్టుకుంటారు, వీళ్ళకి ప్రపోజల్ పంపిస్తే దాన్ని కలెక్టర్ ఇంటి ప్రపోజల్స్ వస్తే ఏదో పేపర్లో పబ్లిష్ చేస్తారంట.
ఏ సుధా ఏళ్ళు
వాళ్ళు అడిగినాను వాళ్ళని, పేపర్లో పబ్లిష్ చేస్తారంట. తర్వాత వాళ్ళకి నోటీసులు కూడా ఇస్తారంట. వీళ్ళు రిజిస్టర్ ఆఫీస్కి, పంచాయతీ ఆఫీస్కి అందరికీ నోటీసులు ఇస్తారు. ఆ ప్రొసీజర్ అయిన తర్వాత కలెక్టర్ ఓకే చేస్తే ఆ ప్రపోజల్ని అప్పుడు వీళ్ళకి పట్టా ల్యాండ్ కింద అవుతుంది. అది
ఒక్కరైనా సార్ దొరికినా ఇంకా ఎవరైనా?
ఒకరే దొరికింది. అది
విఆర్ఓ ప్రమేయం ఏం లేదా సార్?
విఆర్ఓది లేదు, విఆర్ఓది రిపోర్ట్ కూడా ఇచ్చినాడు, అయిందా ఉంది, మన ఫైల్లో ఉంది.
త్రూ
విఆర్ఓ ప్రమేయం లేదు. ఇంకా ఏమన్నా ఉందో చూడాలా, మన విచారణలో తెలుస్తుంది. ఇప్పటికైతే లేదు ఎవిడెన్స్.
అరెస్ట్ ఎప్పుడు?
ఈ ప్రొసీజర్ అంతా రాయాలి మేము.
ఆర్ఎస్.
రాసేది ఎప్పుడు రాసేది అయిపోతే అప్పుడు చూపిస్తాము. ప్రొసీజర్ పడుతుంది, ఒక 10 గంటలు పడుతుంది. రాత్రి అంతా రాస్తాము, రేపు చూపిస్తాము అరెస్ట్, రేపు ప్రొడ్యూస్ చేస్తాము.
ఓకే.
సార్, ఇప్పుడు ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్ ల్యాండ్ చుక్కల భూములు అనేది నడుస్తుందా సార్ ఇప్పుడు?
మండలం గుంటపల్లె గ్రామం మాది డోన్ మండలం జగదుర్తి పొలంలో పొలం ఉంది. రెవెన్యూలో 20/1, 20/2, 27B2 గలలో పొలం ఉంది. పొలంని చుక్కల భూమికి 2023లో అప్లై చేసుకున్న డాటెడ్ ల్యాండ్ ఉందని 2017లో గతంలో కానీ అప్లై చేసినాడు మా నాన్న. అప్పుడు తీసేసలేరు. అప్పుడు జీవో వచ్చినప్పుడు చేసింటే తీసేసలేరు. మరి మేము చేసుకొని అప్లై చేసుకుంటే కలెక్టర్ ఆఫీస్కి పంపించి మరి రిటర్న్ వచ్చింది, అవి లేవు ఇవి లేవు డాక్యుమెంట్స్ అని. వీళ్ళు ఎంఆర్ఓ వాళ్ళ డాక్యుమెంట్స్ 22A list కావాలని అడిగినారు. అడిగితే వీళ్ళు ఇచ్చలేరు. లేదంటే మరి కొత్తగా అప్లై చేసుకో అని మరి మొదటి నుండి అప్లై చేసుకొని ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాను. ఇచ్చింటే 60,000 అడిగినాడు. సార్ నేను గతంలో ఇచ్చినాను మీ ఆఫీస్కి.
ఎవరు అడిగా అన్నారు నేను?
సునీల్ రాజా ఇప్పుడు మరి ఇవ్వలేను సార్, అమౌంట్ అయితే ఇవ్వలేను, నా చేత కాదు. నేను అప్పులు తెచ్చి మిగతా వాళ్ళు మా అన్నని కూడా అడిగి వాళ్ళని అడిగి పిలుచుకొచ్చుకొని అందరం అడంగల్లో కలిసి ఉన్నాం కాబట్టి ఒక్కరు చేసుకుంటే తరం కాదు అందరూ అని కలిసి చేసుకున్నాం, తలాకిని చేసుకొని తిప్పలు పడినాము.
కొద్దిగా డౌన్ చేయి, కొంచెం డౌన్.
మరి ఇప్పుడు డబ్బులు ఇస్తేనే చేస్తా అంటే మరి 60,000 అవుతే నేను 30,000 ఇస్తాను, లేదు 40,000 50,000 అని లాస్ట్ 35,000 అయితే ఇవి చేస్తాను అంటే 35,000 ఇస్తా. మరి దానిలో 35,000లో కానీ ఆ ఫైల్లో ఇద్దరి ముగ్గురి మా అన్నది ఇంకొకరు అడంగల్లో పెట్టలేరు. ఏం సార్ పెట్టలేరు అంటే మరి వెనుకొస్తుంది పోయా, మరి వాళ్ళది కూడా అప్లై చేయాలా, అట్లయితే ఎక్కువ ఖర్చు అవుతుంది, నీది ఈ పాత ఫైల్ కాబట్టి ఇంతే తీసుకుంటాం, లేదంటే 2 లక్షలు ఇన్నే అవుతుంది అని మాట్లాడినాడు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు మీరు ఇక్కడ?
2023 గవర్నమెంట్ నుండి ఇప్పుడు దాకా తిరుగుతున్నాం.
2000
23 నుండి ఫైల్ పంపించినాను, పుటప్ చేసి మరి రిటర్న్ వచ్చింది 2023. ఆర్డీఓ సార్ గారు సైన్ చేసి పంపించినాడు, మరి రిటర్న్ పంపించినాడు. రిటర్న్ అడంగల్స్ ఎంజాయ్మెంట్ స్కెచ్ తీసుకొని రాండి అని 22A list తీసుకొని రాండి నాకని ఇచ్చినాడు.
ఎంఆర్ఓ అడగలేదా? ఎంఆర్ఓ సంప్రదించ
వీళ్ళు తీసుకోలేదు. ఏం సార్ అంటే లేదు అది 22A list లేదు, మరి ఉమ్మడి కర్నూలు జిల్లా ఉన్నప్పుడు లేదు, మరి కొత్తగా అప్లై చేసుకో, నువ్వు కొత్తగా అప్లై చేసుకుంటే కొత్తగా యాప్లు చేసుకుంటావు, నీ ఇష్టం, వాళ్ళు పాతోళ్ళు తినిపోయినారు, ఎవరంటే ఎవరు తినిపోయినారు, నాకేం సంబంధం అని మాట్లాడినాడు.
అంటే ఇందులో ఎంఆర్ఓ గారు కానీ అంటే మీరు సంప్రదించలేదా మీరు?
వాళ్ళు సంప్రదించలేదా? ఎంఆర్ఓ.
ఎంఆర్ఓ గారే మొత్తము డీటీకి అప్పచెప్పినాడు. ఒకరే అందరూ అంటే అందరూ మాట్లాడరు, ఒకే పర్సనే మాట్లాడేది ఆఫీసులలో.
అంటే ఏ విషయం ఉన్నా డీటీని కలిసామని ఎంఆర్ఓ చెప్పినారు.
డీటీని కలిసామని డీటీకే రెఫర్ రాసి పంపించినాడు.
ఈ విషయం గురించి ఈరోజు ఎవరిని కలిసినారు మీరు?
డీటీ ఎంఆర్ఓ లెటర్ రెడీ అయింది, రాను డబ్బులు తీసుకొని రాని వారం రోజుల నుండి తలకాయ తింటున్నాడు. నేను అప్పు చేసి డబ్బులు తీసుకొని వచ్చిన ఈరోజు అప్పు చేసి డబ్బులు లేవు, ఏం చేస్తావు?
అంటే
భూములు
ఏసీబీ వాళ్ళు ఈరోజు మీరు ఏమైనా సంప్రదించారా?
సంప్రదించిన, నిన్న సంప్రదించిన సార్ని ఇటు టర్న్ ప్లాన్ ఇచ్చినాడు, పట్టించినాను.
అంటే ఫైనల్గా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో ఇంకా ఎంతమంది బాధపడుతుంటారు? అంటే మీరు
చాలా జనాభా ఉన్నారన్న, రోజు వచ్చి ఇంకి పేతోళ్ళే ఉన్నారు. వీళ్ళకి ఏం లేదు, లోన ఫ్యాన్ కింద కూర్చుంటారు, హాయిగా ఉంటారు. ఎంతో మంది నా అట్లాంటి ఎంతో మంది ఇబ్బందులు ఉన్నాయి, కానీ వీళ్ళు ఏం లే.
మీ విఆర్ఓ అను
అడంగల్ ఆన్లైన్ మార్చాలంటే తల్లి పేరు కొడుక్కి మార్చాలంటే లచ్చనే డబ్బులు అడిగేది, ఒక్కరిది కుటుంబం సభ్యులది మార్చాలంటే డబ్బులు అడిగేది. యాటి నుండి
మీ విఆర్ఓ వాళ్ళు ఏమన్నా
విఆర్ఓది అస్తం ఏం లేదు, విఆర్ఓ జీరో. జగదుర్తి విలేజ్లో విఆర్ఓది ఏం లేదు. మనది ఊరికి అంతే, ఉన్నాడంటే ఉన్నాడు అంతే,
అంటే పై అధికారులు ఏది ఆడితే అది ఆట అంటారు.
అంటే
అంతే. ఏడ సైన్ పెట్టమంటే ఆడ సైన్ పెడతారు, పోతున్నారు అంతే విఆర్ఓలు.
అంటే తహసీల్దార్ కీ లేకోకుండా చేసేస్తున్నారు.
ఏమన్నంటే జగదుర్తి విలేజ్ హైవేకు ఉంది, మీకు ఇలా చెప్తారు, వీళ్ళే రేటు క్రియేట్ చేస్తారు, వీళ్ళే అమ్మిస్తారు.
అంటే
ఎన్నాళ్ళు ఉంటే వీళ్ళే అమ్మిస్తారు. మనం అమ్ముకునేది అవసరం లేదు, అప్పులయ్యి అమ్ముకునేది అవసరం లేదు. అప్పులయ్యి అమ్మినాం పొలము, అప్పులయ్యి అమ్మినా కానీ ఈ రోజు 2022లో అమ్మినాము, ఈ రోజు కానీ కాలే పొలము.
కొనే వాళ్ళు ఇట ప్రెజరు, అమ్మిన వాళ్ళు ఇట ప్రెజరు, అందరూ ప్రెజరే.
అన్నా, మీ పేరేనా?
యానికని తట్టుకుంటాం. నా పేరు డి వేణుగోపాల్ చౌదరి అన్న, నాది గుంటుపల్లె.
ఎవరు?
మా నాన్న పేరు ఉందా, మా అన్న పేరు ఉందా భూమి ఉంది.
తహసీల్
నేనే అర్జీ ఇచ్చినాను, చేసినాను, మా నాన్న తెప్పించినాను, చెందినాను.
ఫైనల్గా అంటే తహసీల్దార్ది అర్థం ఉందంటారా?
ఉంటుంది, తహసీల్దార్ హస్తము ఉంటుంది. నాకు తెలిసిన వరకు అయితే ప్రతి ఆఫీస్లో జరుగుతున్నాయి. ప్రతి ఆఫీస్లో ఆయన సైన్ పెట్టండి బయటికి లేదు కదా. ఇట్లాంటి
ఎంఆర్ఓ గారు మిమ్మల్ని డీటెయిల్ కలసమన్నారా?
రెఫర్ రాసి పంపించినాడు వాడికి. ఇంత ఇంత అని ఈయన మాట్లాడినాడు డీడీ ఎంఆర్ఓ సునీల్ రాజా. ఆయన మొన్నటి వరకు నేను ఇచ్చినప్పుడు సునీల్ రాజు ఇన్ఛార్జ్ ఉండే డీటీ. ఇప్పుడు.